నమస్తే, NH media కి స్వాగతం. నిజామాబాద్ జిల్లా నవీపేట మండలం మిఠాపూర్ గ్రామానికి చెందిన గుండ్లా లింగం నలభై ఐదు సంవత్సరాల యువకుడు తన వృత్తిరీత్యా సమీపాన ఉన్న గోదావరి నదిలో చేపల వేటకు వెళ్లి ప్రమాదవశాత్తు నదిలో పడి మునిగి మృతి చెందాడు. మృతుడికి భార్య, ఒక కుమారుడు, ఒక కూతురు ఉన్నారు. స్థానిక నవీపేట మండల ఎస్ఐ యాదగిరి గౌడ్ మరియు ఏఎస్ఐ గఫర్ పోస్టుమార్టం నిమిత్తం నిజామాబాద్ తరలించారు.
ఆ? ఆ. సీను సీను ఖరీబ్ జా, పక్క జర, పక్క జర.
దగ్గరకు పోండి అయితే చెప్తుంది.
ఏ బాబు పక్క జర,
కానీ బయట కానీ
పక్క జరగండి, పక్క జరగండి. లేవు, పక్క జరగండి.
ఏ మీరు దగ్గర ఉన్నారు జరుగురి.
ఏ సీను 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 స్వామి వస్తుండు వస్తుండు. లేపు, ఇంకా జర లేపు. ఆ, తీసుకురా తీసుకురా తీసుకురా. ఉమ్, పెద్ద మనిషి ఉన్నాడు.
పెద్ద మనిషి.
అరే జాల చుట్టుకున్నది.
అది కాలు చుట్టుకోయింది సార్.
ఆ?
జాలి నలభై సంవత్సరాలు ఉంటాయి. చిన్న పోరడు.
జూమ్ చేయమని జూమ్.